నెల్లూరు జిల్లా అల్లూరుపేటలో వెలిసి ఉన్న శ్రీ పోలేరమ్మ జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా భక్తులు సద్ది నైవేద్యాన్ని పసుపు కుండలలో భక్తులు తీసుకొచ్చి పోతురాజుకు సమర్పించారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. ఈ జాతర మహోత్సవంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకి ఆలయ అధికారులు, టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పోలేరమ్మ కటాక్షం, చల్లని దీవెనలు అల్లూరు ప్రజలందరిపై ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. తెలుగు సాంప్రదాయాలకు ప్రతీకగా ఇటువంటి జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని బీదా గిరిధర్ తెలిపారు. భక్తులు విశేషంగా తరలివచ్చి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. శ్రీ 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 పోలేరమ్మ తల్లి గారి ఆశీర్వచనాలు, ఆశీర్వాదాలు అన్నీ కూడా అల్లూరు గ్రామానికి చెందాలని, ఆ తల్లి దీవెనలు ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల యొక్క ముంగిట, ప్రజల యొక్క గడప దగ్గర ఆ తల్లి దీవెనలు ఉండాలని ఈ రోజున అల్లూరు గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఈ పేట ఏరియాలో ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి యొక్క ఈ రోజున జాతర కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. అనాదిగా కూడా ఈ గ్రామంలో అందరి ఆమోదయోగ్యమైనటువంటి తల్లిగా, అందరికీ తల్లిగా ఈ రోజున ఈ కార్యక్రమాలు పండుగ నెలలో జనవరి మాసంలో ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. అదే సాంప్రదాయాన్ని పుణికిపుచ్చుకుని నేడు కూడా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, యువ నాయకుడైనటువంటి లోకేష్ నాయకత్వం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సంకీర్ణ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత ఈ రోజున మా అల్లూరు పేటలో ఉన్నటువంటి అందరూ కూడా కలిసి కులాలకి మతాలకి సంబంధం లేకుండా పార్టీలకి అతీతంగా అందరూ కూడా నడుం బిగించి ఆ తల్లి యొక్క దీవెనలు అందరికీ చెందే విధంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఉత్సవ కమిటీకి, ముఖ్యంగా ట్రస్టీ మేడ రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా నిర్వహిస్తున్నటువంటి పలగాటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా. అందరూ కూడా శ్రమ కోర్చి ఆ తల్లి దీవెనలు ప్రజలందరికీ ఉండే విధంగా చేస్తున్నందుకు ఈరోజు వారందరినీ కూడా ప్రోత్సహిస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా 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 మెరుగైనటువంటి విధానంలో ప్రశాంతంగా ప్రజల ముంగిటికి అమ్మవారిని తీసుకుపోయే విధంగా నిర్వహించాలని, ఆ తల్లి దీవెనలు ఈ అల్లూరు మండలంలో ప్రతి రైతు గుండెల్లో ఉండే విధంగా పాడి పంటలు ప్రశాంతంగా పండుకుని ఈరోజు అందరి ఇంట వెలుగులు నిండే విధంగా ఆ తల్లి దీవెనలు ఉండాలని మనసారా కోరుకుంటూ, స్థానిక ఎమ్మెల్యేగా నా కర్తవ్యం ఎంతవరకు నిర్వర్తించగలరు అంతవరకు ఈ ప్రాంత అభివృద్ధిలో నిరంతరం కూడా తల్లి దీవెనలతో నేను కూడా ముందుకు పోతానని ఈ రోజున ఆ తల్లిని దీవెనల కోసం ఈ రోజున రావటం జరిగింది.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.